కడప జిల్లా పోరుమామిల్ల మండలం అంబేద్కర్ విగ్రహం వద్ద జనసేన బీజేపీ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాం నగరంలో ఉగ్రవాదులు దాడి చేసి ముప్పై మందిని హతమార్చిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ సంఘటనపై కఠిన చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఇటువంటి దుర్మార్గమైన ఘటన జరగకుండా పాకిస్తాన్ ప్రేరేపిస్తున్న ఉగ్రవాదులను అణచివేయాలని డిమాండ్ చేశారు. మూడు రోజుల వరకు కొవ్వొత్తుల నిరసన ర్యాలీని కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు కోటపాటి వెంకటేష్, బద్వేల్ నియోజకవర్గం సీనియర్ జనసేన నాయకులు మొలతాటి నందకిషోర్, పోరుమామిల్ల మండల నాయకులు నగిరి రమణయ్య, తమ్మిశెట్టి రమణయ్య, రామాయణపు మోహన్, బొల్లు వెంకట సుబ్బయ్య, పాత కడప సిద్ధయ్య, బీజేపీ రాష్ట్ర విద్యాశాఖ కమిటీ మెంబర్ రమణాచారి, మండల అధ్యక్షుడు నాగేంద్ర, అసెంబ్లీ కన్వీనర్ పండరి, నాయకులు శ్రీనివాసరెడ్డి, జయరాం, మోహన్ రెడ్డి, చెన్నయ్య, బలిజ సంఘ ఉపాధ్యక్షులు గాజుల వెంకట సుబ్బయ్య, ప్రధాన కార్యదర్శి బాలచంద్ర తదితరులు పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పెహల్గాం ప్రాంతంలో మరి పర్యాటకులు విచ్చలవిడిగా వచ్చి అక్కడ టూరిజంను ఎంతో డెవలప్ చేస్తూ జమ్మూ కాశ్మీర్ ప్రజలకు ఎంతో ఆదాయాన్ని ఇచ్చే టూరిజం ప్రాంతాన్ని ఈరోజు రక్తపుటేర్లతో పరిపా పారించిన మరి ఈ తీవ్రవాదులు, పాకిస్తాన్ ప్రేరేపిస్తున్న ఉగ్రవాదులు అమాయకపు పర్యాటకులను పొట్టన పెట్టుకున్నారు. ఇలాంటి దుశ్చర్యను మరి యావత్ భారతదేశ భారతదేశం ప్రజలు, భారత హితాన్ని కోరుకునే ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు. ఈరోజు ఇంత దుశ్చర్యకు పాల్పడము మరి ఇలాంటి హిందూ దేశంలో ఉంటూ హిందువులను మాత్రమే యారప వేరి వేరి హిందూ అయితేనే చంపుతూ వెళుతున్న ఈ అనాగరిక చర్యకు అంతం ఇప్పుడే కావాలి. మరి ఖచ్చితంగా ఇలాంటి దుశ్చర్యను భారత ప్రజలే కాదు, యావత్ ప్రపంచం ప్రతి ఒక్క దేశం కూడా ఖండించింది. ఇక ఈ ఉగ్రమూకలకు కాలం చెల్లిన చాలా అనాగరిక చర్యలన్నీ కట్టుదిట్టం చేసేదానికోసం దేశ పెద్దలైనటువంటి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, చాలా అజిత్ దోవల్ గారు చాలా సీరియస్ గా దీన్ని తీసుకుని ఉన్నారు. ఇలా అమాయక ప్రజలను పొట్టబెట్టుకున్న ఉగ్రముఖ దాడులను వెంటబడి వెంటాడి వాళ్ళని శిక్షించి ప్రభుత్వం ముందు నుంచి వారికి తగిన గుణపాఠం చెప్పే పరిస్థితి ఇప్పుడుంది. మరి ఇలాంటి పరిస్థితులకు ఎవరైనా సరే భారతదేశంలో ఓ హిందూ కాదు, ముస్లిం కాదు, క్రైస్తవులు కాదు, ఎవ్వరు ఒప్పుకోరు ఇలాంటి అనాగరిక చర్యలను. అందరూ కూడా చాలా బాధపడుతూ దేశానికి మద్దతు పలుకుతున్న భారతదీ భారతీయులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ఈ పరిస్థితుల్లో ఒక భార్యాభర్త మరి ఈ పహల్గాం వెళ్తే చంపినట్టు మోడీ గారికి చెప్పుకొని చెప్పి సవాల్ ఇచ్చిన ఉగ్రవాదులను ఏం చేయాలి? మనం అందరం ఏం చేయాలి మనం అందరం? వెంటనే వారికి తగిన శిక్ష పడితేనే భారతదేశం అంటే ఏందో, భారతీయులు ఏందో తెలియాలి ప్రతి దేశానికి కూడా. ఉగ్రవాదం ప్రేరేపిస్తున్న ప్రతి దేశం కూడా భారతీయులు ఇంత సంఘటితంగా ఉండి ఇలాంటి సమస్యను ఎదుర్కొన్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. భారత్ మాతాకి జై! బోలో భారత్ మాతాకి.
నిన్నైతే జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి అమాయకమైనటువంటి పర్యాటకులు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మందిని హతమార్చడం జరిగింది ఉగ్రవాదులు. ఈ ఘటనతో యావత్ ప్రపంచం ఒక్కసారిగా ఉలికపడింది. ఏం జరుగుతుందా అని. ఎంతో అందమైన జమ్మూ కాశ్మీరు వీక్షించడానికి వేసవికాలం, చలికాలంలో టూరిస్టులు, కొత్తగా పెళ్లిలైన పెళ్లి జంటలు వెళ్ళడం జరుగుతుంది. అలాంటి వారిపై ఇలాంటి ఘటన చేసి అక్కడి సందర్శించడం వచ్చిన వాళ్ళని చంపడము చాలా దురదృష్టకరం, చాలా బాధ బాధ వేస్తుంది. అదేవిధంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళే సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాం ఒక వీడియో, తన కళ్ళ ముందే భర్తను చంపితే తను ఏడవడానికి కూడా కన్నీళ్లు రావట్లేదు. ఇంత జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ ఘటనను గురించి చాలా దిగ్భ్రాంతి చెంది మూడు రోజులు సంతాప దినాలు తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు, రేపు, మొన్నాడు ఈ మూడు రోజులు వచ్చేసి సంతాప దినాలుగా ఒక్కొక్క రోజు చనిపోయిన వారి ఆత్మ చేకూరు శాంతి చేకూర్చే విధంగా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అందరికీ పెద్ద ఎత్తున చేసి చేయాలని విన్నవించడం జరిగింది. జై జనసేన, జై హింద్. గతంలో జమ్మూ కాశ్మీర్లో ఇలాంటి ఘటనలు జరిగినప్పటికీ ఇది అన్నిటికంటే భిన్నంగా చేసిండ్రు. చాలా క్రూరంగా చాలా క్రూరంగా చేసి చంపడం జరిగింది. కాబట్టి మోడీ గారికి ఒక్కటే చెప్తున్నాం మేము, ఇటువంటి చర్యలకు పాల్పడినటువంటి దుండగులు ఎవరైనా సరే, ఉగ్రవాదులని వారిని ప్రోత్సహిస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే వదలకుండా వారిని శిక్షించి భారతదేశం మీద మళ్ళా ఇటువంటి, భారతదేశం అనే కాదు ఏ దేశం మీద ఇటువంటి చర్యలకు పాల్పడాలంటే ఉగ్రవాదుల వెన్నుల్లో వణుకొచ్చే విధంగా చేసి చనిపోయిన ఇరవై ఎనిమిది మంది ఆత్మ శాంతి చేకూర్చే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదే విధంగా
కంటిన్యూ.
ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ ర్యాలీ, ఈ కొవ్వొత్తి ర్యాలీ అనేది నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్లోని ఒక పహల్గామ్ అనే జిల్లాలో మన టూరిస్టులు అక్కడ పర్యటన జరిగింది. అక్కడ మన ఉగ్రవాదులు ఉగ్ర ఉగ్రవాదులు వచ్చేసి అక్కడ టూరిస్టులని చాలా ఘోరాతి ఘోరంగా, చాలా దారుణంగా అదే ఆర్మీ డ్రెస్లో వచ్చి మరి చంపడం చాలా బాధాకరం. దీన్ని బద్వేలు నియోజకవర్గం పోరుమామిళ్ళ జనసేన పార్టీ తరపు నుంచి చాలా తీవ్ర ఖండిస్తూ ఈ కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా మూడు రోజుల వరకు ఈ ర్యాలీ కొనసాగుతుందని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్, జై భారత్.
పాకిస్తాన్, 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 పాకిస్తాన్.
జై బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ! ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న పాకిస్తాన్. జై బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ!
వెనక్కి మళ్ళీ, వెనక్కి మళ్ళీ, వెనక్కి మళ్ళీ చెప్పండి.
పాకిస్తాన్, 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 పాకిస్తాన్. బోలో భారత్ మాతా కి జై! బోలో భారత్ మాతా కి! పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్! జై హింద్!
వెనక్కి మళ్ళీ, వెనక్కి మళ్ళీ, వెనక్కి మళ్ళీ చెప్పండి.